ఎన్నికల్లో వైసీపీ ఓడిపోతే అరగుండు గీయించుకుంటానని స్నేహితులతో పందెం కట్టిన వైసీపీ కార్యకర్త పార్టీ ఓడిన తర్వాత ఆ మాట నిలబెట్టుకున్నాడు. అతని సెల్ఫీ వీడియో వైరల్ అవుతుంది. తూర్పుగోదావరి జిల్లా చాగల్లు మండలం ఊనగట్లకు చెందిన వైసీపీ కార్యకర్త తమ పార్టీ గెలుస్తుందని ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సందర్భంగా స్నేహితులతో పందెం కాశాడు. వైసీపీ ఓడిపోతే అరగుండు చేయించుకుంటానని చెప్పాడు. ఎన్నికల ఫలితాలు వచ్చి ఏడాది అయిన తర్వాత అతను ఇప్పుడు అరగుండు గీయించుకున్నాడు. అందుకు కారణం ఏంటో వివరిస్తూ ఒక సెల్ఫీ వీడియో కూడా రిలీజ్ చేశాడు. ఎన్నికల ఫలితాలు వచ్చి వైసీపీ ఓడిపోయిందని తెలియగానే తాను ఓ మూడు నెలలు షాక్లోనే ఉన్నానని, ఆ తర్వాత పందెం కాసిన డబ్బులు ఇచ్చేశానని, చాలామంది తన అరగుండు పందెం గురించి అడిగారని, కానీ నేను అప్పుడు చేయించుకోలేదు. తన అరగుండు గురించి అడిగేవాళ్లు ఓ ఐదు నెలల పాటు అడిగి అడిగి తర్వాత అడగడం మానేశారని ఆ కార్యకర్త పేర్కొన్నాడు. అందుకే ఇచ్చిన మాట కోసం ఇప్పుడు తాను అరగుండు చేయించుకున్నట్లు తెలిపాడు. అరగుండు గీయించుకుని ఎవరైతే తనతో పందెం కాశారో వారికి వీడియో కూడా పంపినట్లు తెలిపాడు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు తనకు ఎంతో తృప్తిగా ఉందని కూడా ఆ కార్యకర్త వెల్లడించాడు. ప్రస్తుతం ఆ వీడియో వైరల్గా మారింది.